కానీ హైదరాబాద్లో ఎక్కడా జరగనంత ల్యాండ్ మాఫియా, ల్యాండ్ దందా, భూ దందా క్లియర్గా జవహర్ నగర్లో జరుగుతుంది.
అవును, నేనే నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పిన, ఎవరు చేస్తారు అనేది కూడా నేను క్లియర్గా చెప్తా.
మీరు చేయరా? అంటే ఎవరు చేస్తారు అని అన్నదని అంటారు, వేరే వాళ్ళ మీద చేస్తారు, మీరు చేయలే.
మీరు అవును, మీరు ఎక్కడైనా
మేయర్గా ఉన్నప్పుడు మీరు ఒక్క ల్యాండ్ కూడా మీరు కబ్జా పెట్టలే.
కబ్జా పెట్టలేదు, ఎక్కడ కూడా కబ్జా పెట్టలేదు.
క్లియరా?
క్లియర్.
సరే, మీరంటే మహిళ, మీరు చేయకపోయిండొచ్చు. మీ నాన్న, మీ బ్రదర్స్ అస్సలే?
మా నాన్న కూడా చేయలేదు, చేయలేదు అస్సలే.
ఓకే ఓకే. ఈ సందర్భం గురించి మాట్లాడదాం, బ్రదర్స్ వచ్చారు కాబట్టి. మీ ఇంట్లో మంచి మంచి కార్ కలెక్షన్ ఉంటుంది అని చెప్పేసి విన్నా నేను.
అవును, కార్ కలెక్షన్ ఉంది, నేను లేదో అని ఏం చెప్పట్లేదు.
ఉంటుంది కదా? ఏ కార్లు ఎక్కువ రెగ్యులర్గా ఉన్నాయి మీ ఇంట్లో?
దాచుకోవడం ఇక కార్లు ఉంటాయి కదన్న. ఇప్పుడు మా తమ్ముడు ఉన్నాడు, వాడికి కొంచెం కార్లు అంటే ఇష్టం. వాడికి ఎట్లా అంటే ఇంకా పెళ్ళి కాలేదు, కొంచెం మీకు తెలుసు యూత్ ఎట్లుంటారు, ఫ్రెండ్స్ అవి ఇవి ఉన్నాయి, కార్ కలెక్షన్స్ ఉన్నాయి.
అవన్నీ వట్టిగానే వచ్చినాయి అంటారు అయితే ఆ బిజినెస్ నుంచి, జవహర్ నగర్ కబ్జాల నుంచి కాదు.
ఎందుకు మేము బిజినెస్ చేస్తున్నాం కదన్న. మా కన్స్ట్రక్షన్ బిజినెస్ జవహర్ నగర్ కబ్జాల నుంచి మేము జవహర్ నగర్ దగ్గర నుంచి రూపాయి కూడా తీసుకోలేదు. మీరు ఎక్కడ పోయి ఎంక్వైరీ చేసినా మేము పలానా మనిషికి నోటరీ చేసినాము, నేను కానీ మా డాడీ కానీ మా అన్న కానీ ఎవరమైనా నోటరీ చేసినాము, మా హస్బెండ్ కానీ ఎక్కడైనా నోటరీ చేసినాము అని తీసుకురండి, ప్రూవ్ చేయండి. ఎక్కడ కూడా మేము గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా, మేము రూపాయి ఇచ్చి కొన్నోళ్ళమే తప్ప కబ్జా పెట్టింది ఎక్కడ కూడా లేదు. ఇక ఈ కార్ కలెక్షన్ అనేది మీరు చూసుకున్నట్లయితే మా బిజినెస్ నుంచే వచ్చినాయి. మేము ఇలా రాజకీయంలో రాక, మీకు ఫస్ట్ నేను చెప్పిన రాజకీయంలో రాకముందు నుంచే మాకు ఈ ఇన్కమ్ అనేది ఉంది.
ఓకే.
మా కన్స్ట్రక్షన్ బిజినెస్, మా వాళ్ళు పొద్దున 5 గంటలకు లేస్తే మా సెంటరింగ్ పని మాకే ఉంది, ఆ సెంటరింగ్ పని చేసుకుంటున్నాం, ఇంత సంపాదించుకుంటున్నాం, ఉంటున్నాం. ఇది మా ఫ్యామిలీ పరంగా. ఇక రాజకీయంలో కూడా మా బిజినెస్ పైసలే పెడతాం. ఏదైనా ఇప్పుడు సంస్థలకు ఇవ్వాలి, ఆర్ఫనేజ్లలో భోజనాలు పెట్టాలి, అలాంటివి చేయాలన్నా కూడా మేము మా సొంత పైసలతోటే చేస్తాం.
రైట్, మీరు మంచి సిచ్యువేషన్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఉన్నటువంటి జవహర్ నగర్, ఈ బాలాజీ నగర్, ఈ సర్కిల్ మొత్తం కూడా ఏ గుడికి పో, లేకపోతే ఏదన్నా ఆర్ఫనైజ్కి పో, అయ్యప్పకు సంబంధించి ఇచ్చినటువంటి డబ్బులతోటి ఆడ ఎంతో కొంత ఏదో ఒకటి కనబడుతుంది అని చెప్పేసి విన్నాను.
అవును, 100%.
నిజమేనా?
మీరు ఏ గుడికి పోయినా, జవహర్ నగర్లో ఎన్ని గుళ్ళు ఉన్నాయి అన్ని గుళ్ళకు పోయినా, ఏ గుడికి పోయినా ఫస్ట్ డోనర్ అయ్యప్పనే ఉంటాడు. అది ఎంతమందిని అడిగినా కూడా చెప్తారు. ఈ చుట్టుపక్కల ఏ గుడికి పోయినా సరే. ఇప్పుడు కాదు, నేను మీకు చెప్పినా కదా, రాజకీయం రాకముందు నుంచి కూడా మా డాడీకి టెంపుల్స్, ఒక టెంపుల్సే కాదన్నా, చర్చ్లకు కూడా ఇచ్చిండు, మసీదులకి. ఇక మసీదు అంటే అది నేను ఏమని నాకు తెలియదు, కానీ చర్చ్లకి టెంపుల్లకి డాడీ ఇచ్చిండు.
Okay,
One of the donor, కంప్లీట్గా మొత్తం గుడి కట్టిండు అన్నట్లు. బట్ ఫస్ట్ డోనర్ మా డాడీ ఉంటాడు.
రైట్. మీ నాన్న గురించి మాట్లాడుకుంటే నాగర్ కర్నూలులో మీ నాన్న రాజకీయాలలో చక్రం తిప్పుతాడా తిప్పడా?
తిప్పుతాడు, తిప్పుతాడు, తిప్పుతాడు అన్న మంచిగా.
తిప్పుతాడు కదా.
నాగర్ కర్నూలు రాజకీయం చక్రం తిప్పడం అని నేను అన్నను. ఇప్పుడు మీరు 2 పాయింట్లు ఉంటాయి, చక్రం తిప్పుతాడంటే మరి చెడు చేస్తాడా మంచి చేస్తాడా అనేది కాదు.
అక్కడ కూడా ఏంది వర్తబుల్ క్యాండిడేట్ ఉంటే మా డాడీ అక్కడికి వెళ్తే ఆ వర్తబుల్ క్యాండిడేట్కి సపోర్ట్ చేయమంటే నాగర్ కర్నూలు వన్ సైడ్ సపోర్ట్ చేస్తారు.
వన్ సైడ్ సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తారు.
నాగర్ కర్నూల్లో అయ్యప్ప ఏది చెప్తే అదే ఇక.
నేను నాగర్ కర్నూలు అంటే మీరు మొత్తం నాగర్ కర్నూలు తీసుకుంటారేమో, మా చుట్టుపక్కల ఏదైతే బిజినపల్లి మండల్ అని ఉంటుంది, ఆ బిజినపల్లి మండల్ మొత్తం కూడా డాడీ ఎటు చెప్తే అటు సైడ్ వన్ సైడ్ సపోర్ట్ చేస్తారు.
ఓకే, అంత పతారు ఉన్నది అక్కడ అంతే
ఉంది. మెయిన్గా మనకి మరి జనార్దన్ అన్న మంచి డాడీకి ఎప్పటి నుంచో మిత్రు, సో ఆ ఫ్రెండ్షిప్లో కూడా బాగుంటారు, అక్కడ సైడ్ మంచిగా చేసుకుంటారు.
మీ నాన్నకు మంచి సర్కిల్ ఎట్లా ఏర్పడ్డది అటు మర్రి జనార్దన్ రెడ్డి తోటి, ఇక్కడనేమో మల్లారెడ్డి తోటి, ఇవంతా సర్కిల్ ఎట్లా బిల్డ్ చేసారు? ఓన్లీ బిజినెస్ ఏనా?
ఫస్ట్ చెప్పాలంటే బిజినెసే అన్న, మాది కన్స్ట్రక్షన్ బిజినెస్. ఇవాళ మల్లారెడ్డి సార్ కాలేజ్లు ఎన్నోసార్లు అసెంబ్లీలో కూడా మా ప్రస్తావన చేసిండు. ఒక సెంటరింగ్ కూతుర్ని నేను ఇవాళ మేయర్ని చేసిన సెంటరింగ్ ఆయన కింద 3500 మంది పనిచేస్తారని ఒకసారి కాదు దాదాపు 2 నుంచి 3 సార్లు అసెంబ్లీలో ప్రస్తావన
ఆయన ఏదో సెంటరింగ్ మేస్త్రి అని చెప్పేసి చెప్పొచ్చు, కానీ మీరు బిల్డర్, కాంట్రాక్టర్ మీరు.
అవును, సెంటరింగ్ ఇప్పుడు సెంటరింగ్ కాంట్రాక్టర్ అనేది మీరు ఇంగ్లీష్లో చెప్తున్నారు, మేము మా తెలంగాణలో చెప్పాలంటే మేము మేస్త్రి అంటాం, అంతే. రెండే వర్షన్స్. ఆ చూసే పద్ధతిలో ఉంటుంది. సెంటరింగ్ కాంట్రాక్టర్ అనొచ్చు, మేస్త్రి పని అనొచ్చు.
ఇప్పుడు సెంటరింగ్ పని చేసేటోళ్ళు ఎంత సంపాదిస్తారో అంతే వస్తుందా మీకు ఇన్కమ్? మరి
సెంటరింగ్ పని ఇప్పుడు ఒక బిల్డింగ్ కడితే దానికి ఎంత వస్తుంది? ఒక 5 పట్టుకుంటాం, లేదంటే 10 పట్టుకుంటాం, దాని తగ్గట్టు ఇన్కమ్ వస్తుంది కదా.